హాయ్ అండి అందరికీ, శుభ సాయంత్రం, శ్రీమాత్రేనమండి. అనుకోకుండా రెండోసారి పెద్ద తిరుపతి అయితే వెళ్తున్నాం అనమాట. స్వామివారి పిలుపు వచ్చింది. ఫస్ట్ టైం మొన్న వెళ్ళటం చాలా కొన్ని ఇయర్స్ తర్వాత అనమాట. మేము ఎప్పుడు చూడలేదు మా ఫ్యామిలీ పెద్ద తిరుపతి. అనుకోకుండా మళ్ళీ రెండోసారి తిరుపతి స్వామివారి పిలుపు వచ్చిందనమాట, బయలుదేరుతున్నాము. ఫస్ట్ టైం నేను చాలా తర్వాత ట్రైన్ అయితే ఎక్కబోతున్నాను. ఎప్పుడో మా పిల్లలు చిన్నప్పుడు విజయవాడలో ప్రశాంతి ట్రైన్ ఎక్కాను పుట్టపర్తి వెళ్ళటానికి. సో చాలా తర్వాత, చాలా తర్వాత నేను ట్రైన్ అయితే ఎక్కబోతున్నాను అనమాట. ఓకే గైస్, బాయ్. అక్కడికి వెళ్ళాక వీడియో తీసి పెడతాను.
వెళ్ళిపోవాలాడు అంతే కాదు, పోతే
అది కాదు, వీడు ఏంటి పోవాలో పోవాలి.
సో ఇంకా టిఫిన్ చేసేసి రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరామన్నమాట.
ఆ సందర్భం చూసిపోయినాడు,
అంటే ఆడ అయిపోయినాయి.
అది అయిపోయినట్టు.
ఆడ కాదు, ముందు మన రోడ్డు పోవాలి.
వేయించుకుంటే పోదా, వేయించుకునేనా
చూడండి, ముకుంద జ్యువెలరీ దాటేశాను.
వచ్చాక ఏం చేస్తాం?
అంటే బండి మీద మాచాకైతే పోదా అనుకున్నాను.
వెంకటరమణ జాయల్ కాస్ ఖమ్మంలో
అంటే ఏ అంటారు అంటే ఏంటంటే మెరుస్తుంది మళ్ళీ
వాళ్ళ మీద
నైట్ లైటింగ్లో.
మంచిగా ఉంది కదా, ఫైవ్ ఇయర్స్ లోపే ఏదో అన్నాడు.
నేను కట్టాను, నాకు వద్దు.
సో రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము.
ఇది కూడా మొత్తం టుమ్టామ్ చేశారుగా.
రైల్వే స్టేషన్కి అయితే, ఖమ్మం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ వెయిటింగ్ రూమ్లో అయితే ఉన్నామన్నమాట. పదిన్నరకి పదిన్నరకి ట్రైన్ పదిన్నరకి ట్రైన్ అనమాట. సో ఇంకా ఇక్కడ వెయిటింగ్ రూమ్లో అయితే ఉండిపోయాము. అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వాములు కూడా దేనికే అనుకుంటండి, చాలా మంది అయ్యప్ప స్వాములు ఉన్నారు. ట్రైను టైం అయితే అయిందండి. సో ఇంకా అందుకని వెయిటింగ్ హాల్లో నుంచి బయటకైతే వచ్చేసామన్నమాట. ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట.
Khammam railway station. ఎక్కువ నేను విజయవాడ నుంచి ప్రశాంతి ట్రైన్కి వెళ్ళే వాళ్ళం అనమాట. పుట్టపర్తి స్వాములు చాలామంది ఉన్నారండి ఈ ట్రైన్కి అయితే. తిరుపతి కదా, పెద్ద తిరుపతి కదా, స్వాములతో సహా అటు పాపికొండల దగ్గర నుంచి వస్తున్నారంట. వాళ్ళ మాటలను బట్టి నాకు అర్థమైంది. అందరు చాలామంది ఉన్నారు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళటానికి. ట్రైన్కి ఒక్క సెకండే ఆగుతుందట. ఎంత స్పీడ్గా ఎక్కాలి అర్థం చేసుకోండి. సో మా ట్రైన్ అయితే లేట్ అయిందనమాట. సరే, ఈ ట్రైన్ వెళ్ళాక హైదరాబాద్ టు చెన్నై అనమాట. ఈ ట్రైన్ వెళ్ళాక మాది వస్తుంది. మాది ఒక పావు గంట లేట్ అనమాట. పద్మావతి ఎక్స్ప్రెస్ పదకొండింటికి లేట్ అయింది. సో ఈ ఇదే ఈ ట్రైన్ వెళ్ళాక మాది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఖమ్మం టు తాంబరా అనమాట. ఈ ట్రైన్ కోసం అది మాదైతే లేట్ అయిపోయింది అనమాట. చూడండి, పద్మావతి ఎక్స్ప్రెస్ వచ్చేసిందండి, హైదరాబాద్ టు తిరుపతి అనమాట. ట్రైన్ అయితే ఎక్కామండి. మా పిల్లలైతే చూడండి, ట్రైన్ అయితే బయలుదేరిందండి. ట్రైన్ అయితే బయలుదేరింది. చాలా ఎక్సైటింగ్గా ఉంది. అందరు పడుకున్నారన్నమాట. ఓకే అండి, ట్రైన్ అయితే ఎక్కేసాము. అటు ఇటు తిరగటం సరిపోయింది. ఎస్ ఎస్ త్రీ అనమాట. అటు చివరి ఇటు చివరి అనేసి తిరిగాము. మా పిల్లలైతే ఇంకా చూసి మా దగ్గరికి వచ్చి తీసుకొచ్చారనమాట. సో అందరూ పడుకొని ఉన్నారు. ఓకే, బాయ్, గుడ్ నైట్, శుభరాత్రి. తిరుపతిలో దిగాక వీడియోస్ ఉంటాయండి. సో విజయవాడ అయితే వచ్చామండి. రాత్రి పన్నెండున్నర అయింది విజయవాడ వచ్చేసరికి.
విజయవాడ వచ్చేసరికి పన్నెండున్నర అయిపోయింది అనమాట.
కాలు కాలు ఇక్కడే పెట్టుకున్నాను.
విజయవాడలో చాలాసేపు ఆగింది.
Twelve forty five.
విజయవాడలో అయితే చాలాసేపు ఆగిందనమాట.
ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది.
మార్షాను
ఏం కనిపిస్తున్నారు?
చీకట్లో కూర్చున్నారు, ఏం కనపడరు.
ఈ టైంలో చీకట్లోనే ఉంటారా అంటే
ఏరోప్లేన్లో పెట్టుకున్నాను.
అది ఆర్మీ అట్లనే పెట్టు
అది ఎప్పుడు చూసారా?
ఇద్దరు వెళ్ళింది,
పట్టుకెళ్తారు
పెట్టుకోవచ్చు.
మామయ్య అత్త ఇద్దరు వెళ్ళి
అట్లా ఇవ్వరు అనుకుంటారు ఇద్దరికి.
గార్డియన్ కింద ఇద్దరు ఇస్తారు. పిహెచ్సి అయితే ఇంకా ముగ్గురిని ఇస్తారు గార్డియన్స్.
పిహెచ్ అంటే
విజయవాడ నుంచి అయితే ట్రైన్ బయలుదేరింది.
ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ అది కాదు.
కింద కూడా అంతే కదరా, కింద వెహికల్స్ వెళ్తున్నాయి, పైన బ్రిడ్జేగా.
అమ్మా నీది ఇది ఈ బ్రిడ్జ్ కాదు, దుర్గామాత గుడి కింద ఒక బ్రిడ్జ్ ఉంటుంది, కాటన్ బ్రిడ్జ్ అంటారు.
కింద వెహికల్స్. అగో దుర్గామాత, అదిగో చూడండి
విజయవాడ కనకదుర్గ అదేనా?
అమ్మవారి లైట్లు, మార్గశిర మాసం.
అదిగో ఓమన్ ఉందా
ఓ తెలుసు, నేను వెళ్ళాను.
అగోండి అమ్మవారి గుడి, అమ్మవారి గుడి.
గిరి, అదిగో
అను నిలువుగది ఒక వీడియో తొందరగా,
వీడియో ఉంటుంది.
ఇప్పుడు చెప్తున్నా
నా ఫోన్ పడిద్దేమోరా.
నాకు అయ్యో పోయింది.
సో మా తల్లి కనకదుర్గమ్మ.
ఆ తల్లి దర్శనం ఇంకా అవ్వలేదు నాకు ఎప్పుడో.
మేము ఎప్పుడు చూసినా ఒక వెహికల్ వేసుకొని వచ్చి చుట్టుపక్కల ఉన్న కార్లో
మేము అంత రిచ్ కాదు ఇక్కడ బేకారాలు.
మీరు ఎప్పుడంటే అప్పుడు తిరుగుతూనే ఉంటారు కదా, మీకు ఇంకా దానికి సపరేట్ స్పెషల్ ఏమైనా కావాలా?
మొన్న.
అమ్మాయి కృష్ణమ్మ బ్రిడ్జి, కృష్ణమ్మ బ్రిడ్జి,
విజయవాడ
కృష్ణమ్మ బ్రిడ్జి చూడండి. రాత్రి ఒంటి గంట అమ్మవారి టెంపుల్.
పొద్దున్న ఐదున్నరకి ఇంకొక హాఫ్ అన్ అవర్లో తిరుపతి అయితే దిగుతాం అనమాట. రేణిగుంటకు వచ్చాము. అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్.
మహేష్ బాబు, అదే మన మహేష్ బాబు ఏమన్నాడు? మహేష్ D S P.
Mahesh Babu free promotion. So train దిగామన్నమాట. ఇప్పుడు తిరుపతికి,
రూమ్కి పోయేదాకా, తర్వాత ఆ లెటర్ ఇవ్వడానికి పైకి పోయి మళ్ళీ అయిపోతే వాడు అకామిడేషన్ సరిపోయినా కరెక్ట్.
కింద తిరుపతికి ఫ్రెష్ అయ్యి తర్వాత పైన తిరుపతికి అయితే వెళ్తామన్నమాట. మా కొడుకు.
ఆ బ్యాగ్లన్నీ అకామిడేషన్లో పడేసి మళ్ళీ కిందకి వచ్చి.